To our channel SriRamya Karthikeya Kathalu. So ఈ వీడియో దేని గురించి అని అంటే పిల్లలు స్క్రీనింగ్ గురించి. సో మా బుడ్డోడు స్క్రీనింగ్కి ఎంత అడిక్ట్ అయిపోయాడు, దాన్ని ఉన్నట్టుండి ఒక్కసారిగా మేము ఆపేసిన తర్వాత ఏమన్నా మార్పు వచ్చిందా, సో ఇలా వాటి గురించి కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో మా అప్పుల్లో నాకు బాగా గుర్తున్నంత వరకు, నాకు నేను థర్డ్ క్లాస్ చదువుతున్నప్పుడు అప్పటి నుంచి అయితే నాకు కొంచెం గుర్తుంది, కానీ అంతకుముందు వరకు అయితే నాకు గుర్తులేదు. సో అప్పుడు ఏంది, సోమవారం నుంచి శనివారం వరకు స్కూల్కి వెళ్ళొస్తాము. ఆదివారం ఒక్క రోజు మాత్రం ఇక పొద్దున్నే లేచామా, పళ్ళు తోముకున్నామా, టిఫిన్ తినేసినామా, ఇక పిల్లలతో ఆడుకోవడానికి ఇంటి పక్కన పిల్లలు, వెనక పిల్లలు అందరం కలిసి సైకిల్ తొక్కడానికి అని చెప్పేసి, లేకపోతే దొంగ పోలీస్ ఆట అని చెప్పేసి, తొక్కుడు బిళ్ళ, డిమిండాలు, అసలు దాగుడు మూతలు, ఎన్ని రకాల ఆటలు ఆడేవాళ్ళం అంటే అన్ని రకాల ఆటలు ఆడుకునే వాళ్ళము. అంటే ఇంకొక దాని మీద కనీసం టీవీ కూడా అనేది ఆప్షన్ లేదు. లేవడం, పిల్లలతో ఆడుకోవాలి అన్నదే ఆలోచన ఉండేది. అలా పిల్లలతో మంచిగా ఆడుకొని ఇంటికి ఫుల్ ఆకలి మీద వస్తాము. ఆకలి మీద రాగానే అమ్మ ఎప్పుడెప్పుడు ప్లేట్లో అన్నం పెడుతుందా తిందామా అన్నట్టు ఉండేవాళ్ళము. అప్పుడు అలానే ఉండేది. సో మా అప్పుడు అలా పిల్లలతో ఆడుకోవడము అట్లా ఉండేది, కానీ టీవీలతో ఎంటర్టైన్ అవ్వటము, లేకపోతే ఇంకొక దాని మీద ఇంకొక దాని మీద అన్నట్టు కాకుండా అలా ఉండేది. సో మా జనరేషన్ అయిన తర్వాత, నైంటీస్ అయిన తర్వాత టూ థౌజండ్ కిడ్స్లో కూడా ఎలా ఉండేదంటే, వాళ్ళు కూడా పిల్లలతో ఇంత మా అంత కాకపోయినా కానీ కాస్తో కూస్తో కిందింటి పిల్లలతో అట్లా ఆడుకోవటము. వాళ్ళకు కూడా ఫుడ్ తినాలి అని అంటే ఫోను అలా ఏం కాదు. మా మామయ్య పిల్లలు ఉండేవాళ్ళు మాకు. మేము ఇంటర్మీడియట్ చదివేటప్పుడు మా మామయ్య పిల్లలు ఉంటారు. మా ఆ అత్త కూడా పిల్లలకి పెట్టాలి అని అంటే మా ఇంట్లో తీసుకొచ్చేది, మమ్మల్ని అందరితో ఆడిపిస్తా పెట్టేది. అప్పుడు కూడా తినకపోతే ఇంకొంచెం వీధి వీధిలో అన్నట్టు వీధిలో తిప్పుతూ గుడి దగ్గర వచ్చే పోయే మనుషుల్ని వాళ్ళని చూపిస్తూ అన్నం పెట్టేది. అలా ఉండేది అప్పుడు కూడా. సో మరీ అసలుకి ఇంకా టూ థౌజండ్ ఫిఫ్టీన్ తర్వాత ఎయిటీన్ తర్వాత వచ్చిన పిల్లలకైతే దారుణం అయిపోయింది అని చెప్పేసి. అప్పటికే అసలుకి అందరూ కూడా అంటే ఇళ్ళల్లోనే ఉండాలి, అంటే ఇంట్లో నుంచి బయటికి రాకుండా ఒకరి పిల్లలతో ఎందుకో అసలుకి మనుషులుగా కూడా పిల్లలతో కలిసి ఆడుకోవడానికి కూడా అంత ఇష్టపడినట్టుగా ఏదో ఇంట్లో ఉన్నామా తలుపేసుకొని ఉన్నామా అన్నట్టే ఉండేది. కానీ పిల్లల్ని బాగా ఫ్రీగా వదిలేద్దామా అన్నట్టు ఉండే రోజులైతే తక్కువ అనిపించింది. ఇండియాలో ఉన్నప్పుడు కూడా నాకు అదే అనిపించింది. మే అపార్ట్మెంట్ కల్చర్లో మరీ అయితే కొన్ని అసలుకి తలుపులు వేసుకొని మాకైతే నాకు బాగా గుర్తు, ఉదయం తలుపు తీసేసాము అని అంటే రాత్రికి పడుకునేటప్పుడు తలుపులు వేసుకొని పడుకుంటాం. ఎప్పుడు కూడా తలుపులు ఓపెన్లోనే ఉంటేవే అట్లుండేది. ఇప్పుడు అసలుకి ఎక్కడ చూసినా కానీ ఇరవై నాలుగు గంటలు తలుపులు వేసుకొని ఉండే ఇల్లులే కానీ తలుపులు తీసేసి పిల్లల్ని బయటికి పంపించే రోజులు లేవో మరేమో తెలియదు కానీ అలా అయిపోయింది. సో అలా ఉండేది. నాకైతే మా అక్క ఫోన్ చూడకూడదు, ఫోన్ ఇంతగానం చూస్తే కళ్ళు పోతాయి, మెదడు పోతుంది, అన్నీ పాడైపోతాయి అనేది మా అక్క కొడుకు దగ్గర నుంచి నేర్చుకున్నాను. మా అక్క మా అక్క కొడుక్కి వాడు అన్నం తినను అని అంటే వాడికి ఫుడ్ బాగా పెట్టాలి అని చెప్పేసి అన్నం తినే వరకు ఫోన్ ఇచ్చేస్తుంది. వాడు ఏదైనా సతాయిస్తున్నా ఫోన్ ఇచ్చేస్తుంది. ఆ అమ్మాయి ఏదైనా పని చేసుకోవాలన్నా ఫోన్ ఇచ్చేస్తుంది. సో అట్లా వాడికి మంచిగా ఫోన్ అయితే అలవాటు అయిపోయింది. అసలే కొన్నిసార్లు రాత్రి పది పదకొండు దాకా కూడా ఫోన్ చూస్తుంటాడు. వాడి ఫోన్ చూస్తుంటే నాకు అనిపించేది, మేము అప్పుడు కూడా అంత ఫోన్ యూజ్ చేసేవాళ్ళం కాదు, నేను కానీ మా అక్క కానీ అంత అసలు ఫోన్ అసలు ఫోన్ అంటే నా నేను యూట్యూబ్ చూ యూట్యూబ్లో ఒక మనకి కావాల్సిన నాలెడ్జ్కి ఇన్ఫర్మేషన్ ఉంటుంది అనేది తెలిసింది నాకు. బుడ్డద కడుపుతో ఉన్నప్పటి నుంచే ప్రెగ్నెన్సీ కేర్ ఎలా తీసుకోవాలి ఎలాంటిది అన్న అప్పటి నుంచి నేను యూట్యూబ్ చూసాను. కానీ అంతకుముందు వరకు యూట్యూబ్ అన్నది కూడా నాకు అంత ఐడియా అయితే లేదు, అలా ఉండింది. అలాంటిది మా అక్క కొడుకు బొమ్మలు పెట్టుకొని చూస్తూ రాత్రులు పది వరకు కూడా చూస్తూ ఉంటే భయం వేసేది. మా అక్కని మా ఆయన అయితే ఎన్నిసార్లు చెప్పాడు ఫోన్ అట్లా ఇచ్చేస్తే వాడికి ఎంత ఇదవుతుంది అన్నట్టు. కాకపోతే అప్పటికే వాడికి బాగా అయితే అలవాటు అయిపోయింది. వాడిని చూసినప్పుడు నేను అనుకున్న మాట, మా పిల్లలకి మాత్రం ఫోన్ అసలు అలవాటే చేయకూడదు అని అనుకున్నాను. లక్కీగా బుడ్డదానికైతే అవసరం రాలేదు. బుడ్డది ఎట్లా ఉండింది అంటే, అంటే మనకి మామూలుగా ఏ పనైనా ప్రతి పని చేయడానికి ఒక టైం ఉంటుంది కదా. తినడానికి ఒక టైము, ఆడుకోవడానికి ఒక టైము, పడుకోవడానికి ఒక టైము, చదువుకోవడానికి ఒక టైము. సో ఇట్లా అన్ని ప్రతి దానికి ఒక పనికి ఒక టైం ఉంటుంది. ఏ టైంలో ఏది చేస్తే అదే బాగుంటుంది అంటారు కదా. బుడ్డది కూడా పర్ఫెక్ట్గా అట్లాగే అలవాటు అయిపోయింది. లేస్తుంది, తింటుంది, బాగా ఆడుకుంటుంది. బుడ్డదాని లక్ ఏంటంటే వెనక మా అక్క కొడుకున్నాడు, ఇద్దరు మేమిద్దరం ఒకే దగ్గర ఉన్నాం కాబట్టి వాడితో బాగా ఆడుకునేది. సో ఇంకొక మనిషి అవసరం లేకుండా వాడితోనే ఎంటర్టైన్మెంట్ అయ్యేది. ఫుడ్ తినాలి దానికి మాత్రం సతాయిచ్చేది. అప్పుడు నేనైతే నాకు బాగా గుర్తు, ఇప్పుడు కూడా మేము ఏజీ కాలనీలో ఉండేవాళ్ళము. ఏజీ కాలనీ అంతా తిప్పి ఫుడ్ పెట్టేదాన్ని. అక్కడి నుంచి సూరారంకి వచ్చిన తర్వాత కూడా సూరారం కూడా కాలనీ లాగా మంచిగా ఉండేది. తిప్పి పెట్టిన దాన్ని కానీ టీవీ ఫోన్ చూపిస్తూ పెట్టిన దాన్ని అయితే కాదు. సో బుడ్డదాని వరకు అలా తిప్పి తిప్పి పెట్టేదాన్ని. మా అమ్మ అనేది తిప్పి తిప్పి నువ్వు సగం తగ్గిపోయినట్టున్నావు, నీ కూతురు నేను లావు రాకుండా చేసింది అని కూడా చెప్పేది. సో బుడ్డదానికి అలా ఉండేది. బుడ్డదానికి త్రీ ఇయర్స్ ఉన్నప్పుడేమో మేము టీవీ కొన్నాము. ఆ టీవీ కూడా టీవీ కూడా పెడితే ఏం పెట్టేదాన్ని అంటే ఆల్ఫాబెట్స్ పెట్టేదాన్ని, నెంబర్స్ పెట్టేదాన్ని, కలర్స్ పెట్టేదాన్ని. అవి చూస్తూ లెర్నింగ్ పర్పస్గా టీవీ చూసేది కానీ ఇరవై నాలుగు గంటలు టీవీ అన్నట్టు అయితే చూడదు. సో బుడ్డదాని విషయంలో అంటే టీవీ చూసేస్తుంది, ఏమో బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడుతుంది, బ్రెయిన్ పాడైపోతుంది, డ్యామేజ్ అయిపోతుంది, దీని ఇంపాక్ట్ ఎంతో ఉంటుంది అని భయపడాల్సిన అవసరం లేకుండా బుడ్డది చాలా చక్కగా ఏది ఎంతవరకు అవసరమా అన్నట్టు బాగా ఉండింది. సో ఆ ధీమాతోనే బుడ్డవాడి బుడ్డోడి విషయంలోకి వచ్చేసరికి బుడ్డోడు ఇప్పుడు వన్ ఇయర్ వరకు ఇండియాలో ఉన్నాము. సో వన్ ఇయర్ వరకు పిల్లలకి ఎలాంటి అవసరం ఉండదు, అమ్మే అవసరం ఉంటుంది. ఆకలిస్తే అన్నం పెట్టడానికి, ఆడిపించడానికి, అన్నిటికీ అమ్మే సరిపోతుంది. సో వాళ్ళు కూడా అంత పాక్ స్టేజ్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇంకేం చిన్న చిన్ని బొమ్మలు వాటితోనే సరిపోతుంది. బుడ్డోడి విషయంలో వన్ ఇయర్ బుడ్డోడికి ఫస్ట్ బర్త్డే కంప్లీట్ అయిపోయింది. డిసెంబర్లో యూకేకి అయితే వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతిదీ కొత్తే, మాకు కొత్త, మాకు చుట్టుపక్కల మనుషులు కొత్త, వాతావరణం కొత్త, వాడికి కూడా అన్నీ కొత్తే. సో ప్రతి ఒక్కటి సెట్ చేసుకోవడంలో ఉన్నాము. బుడ్డోడికి అప్పుడే కదా మంచిగా, అంతకుముందు వరకు ఫుల్ ఫీడింగ్ మీదే ఉన్నాము, ఫుడ్ అంత లేదు. సో ఇక్కడికి వచ్చి ఫుడ్ పెడుతూ ఉంటే ఎంతసేపటికి అక్కడేంటి కొంచెం పైనకి తిరుగుతాము, మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తాము, కిందకి తిరుగుతాము, అక్కడ తిప్పి అట్లా పెట్టేదాన్ని. ఇక్కడ వాడికి ఒకే దగ్గర కూర్చోపెట్టి ఫుడ్ పెడుతుంటే వాడికి తినాలి అనిపించట్లేదు, తూతు అని ఊసేస్తున్నాడు. సో అట్లే తినకుండా ఉన్నా కానీ ఓకే అనుకుంటా ఉన్నాము. బుడ్డోడికి ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక టూ మంత్స్కి ఎగ్జాక్ట్గా మార్చిలో ఏమనుకుంటా ఫుల్ సిక్ అయిపోయాడు. కోల్డ్ వచ్చేసింది ఫుల్. అసలు ఎంత కో ఎంత సిక్ అంటే కంటిన్యూస్గా వన్ వీక్ బాగలేకుండా ఉండేంత సిక్ అయిపోయింది. అసలుకి మాకైతే భయం వేసిపోయింది. జీపీకి వెళ్ళడానికి అప్పటికి మేము రిజిస్టర్ అయ్యలేము. సో వాళ్ళని కాంటాక్ట్ అవ్వడానికి నెంబర్ కూడా లేదు. సో అలాగే రాత్రి అసలు నిద్ర లేకుండా ఏడ్చేవాడు, బ్రీత్ ఆడక అట్లా చాలా ఇబ్బంది పడ్డాడు. సో అప్పుడు ఇక అమ్మో ఈ ఆ టైంలో ఇంకా వాడు ఫుడ్ కూడా తీసుకోకపోతే ఇంకా వీక్ అయిపోతాడా అని చెప్పి మెల్లగా వాడికి ఫోను నేనే పాయిజన్ అనాలో ఇంకేమనాలో అప్పుడు నేనే అమ్మో ఫోన్ పెడితే బొమ్మలు చూస్తూ తినేస్తాడేమో అని చెప్పి అప్పుడు వాడి లైఫ్లోకి ఇంట్రడ్యూస్ చేశాను. సో అది ఎంత తప్పు అనేది నాకు తెలుసుకోవడానికే త్రీ ఇయర్స్ టైం అయితే పట్టేసింది. ఆ లోపు జరగాల్సిన మిస్టేక్ అయితే జరిగిపోయింది అని అనిపిస్తుంది. సో అట్లా వాడికి ఫోన్ అయితే ఇంట్రడ్యూస్ చేసేసాను. మెల్లగా వాడికి ఇంకా ఫుడ్ పెట్టేటప్పుడు మార్నింగ్ ఫుడ్ పెట్టాలంటే టీవీ బొమ్మలు పెడతా, టీవీ కూడా కాదు ట్యాబ్ ఉండేది అప్పుడు, మాకు టీవీ లేదు, ట్యాబ్ పెట్టేదాన్ని. మంచిగా దాన్ని చూస్తూ తినేసాడు, అబ్బా తినేసాడు నాకు తిప్పే పని లేదు అని పెట్టేసేదాన్ని. మధ్యాహ్నం పెట్టాలంటే మళ్ళీ అది, స్నాక్ పెట్టాలంటే మళ్ళీ అట్లా అట్లా వన్ మంత్ అయ్యేసరికి వాడికి కూడా అలవాటు అయిపోయింది. ఫస్ట్ అన్నం వేసుకొస్తే తినేవాడు కాదు, కథలు అప్పటికే అర్థమైపోయింది కదా వాడికి కూడా, ఇంకా మా అమ్మ ఫుల్గా మంచిగా పెట్టద్ది నేను తినాలి అని అలవాటు అయిపోయింది. అన్నం వేసుకొచ్చి పెడితే తినేవాడు కాదు, ట్యాబ్ ఆన్ చేస్తే మాత్రం నోరు తెరిచేవాడు. సో అట్లా ఫస్ట్ తిండి కోసం అలవాటు చేస్తాను. తర్వాత ఇక్కడ ఇంకొక దరిద్రం ఏంటి అంటే పిల్లలు పెద్దగా అరిచినా, గొడవ చేసినా పక్కన వాళ్ళకి అది పెద్ద డిస్టర్బెన్స్ లాగా అయ్యి కంప్లైంట్స్ ఇస్తూ ఉంటారు. సో అలా మాకు ఒక కంప్లైంట్ వచ్చింది. వీడు ఊరికి ఏడ్చినా కానీ అది వాళ్ళకి డిస్టర్బెన్స్ లాగా అయిపోతుంది. సో వీడికి ఏంటి చికాకే కదా, ఎంతసేపు నా మొహం మా ఆయన మొహమే చూస్తాడు, చికాకుగా ఉండి ఏడుస్తాడు. అట్లా అమ్మో వీడికి సౌండ్ వస్తే మళ్ళీ పక్కన వాళ్ళకి ఇబ్బంది అట్లా వన్ తినేటప్పుడు మాత్రమే ఇచ్చేది. వాడు ఏడ్చిన ప్రతిసారి ట్యాబ్ పెట్టడం, మంచిగా బొమ్మలు చూడడం అట్లా అలవాటు చేసేసాను. ఎంత వాడు ట్యాబ్ చూసినా కానీ నా మైండ్లో అది వాడి బ్రెయిన్ మీద ఇంపాక్ట్ అవుతుంది, చాలా డ్యామేజ్ అవుతుంది అని అనిపిస్తూ ఉంది. సో ట్యాబ్ మానిపించేసి టీవీ కొందాము, టీవీ అనేసి టీవీ అయితే కొంచెం చూడొచ్చులే అన్నట్టు టీవీకి టైం పెట్టి ఆపేద్దాం అన్నట్టు. టీవీ కొన్న తర్వాత ఇంకా డబల్ అయిపోయింది అసలుకి. టీవీలో బొమ్మలు పెడితే ఏంది కంటిన్యూస్గా త్రీ అవర్స్ కూడా చూసిన రోజులు అయితే ఉన్నాయి. బట్ త్రీ అవర్స్ చూస్తుంటే నాకు నాకు మై ఒక ఎంత పని చేసుకున్నా కానీ మనసులో అయితే తడుతూ ఉంటుంది, అమ్మో ఇంతసేపు టీవీ చూస్తున్నాడు, వాడికి ఎంత ఎఫెక్ట్ అవుతుంది, కళ్ళు ఎంత ఇది అవుతాయి, వాడి బ్రెయిన్ ఇంత ఎంత ఎఫెక్ట్ అవుతుంది అని అనిపిస్తూనే ఉంటుంది. సో త్రీ అవర్స్ అయిపోయిన తర్వాత వచ్చి ఆపేస్తే ఆ ఏడుపుని ఆపడం ఇంకా వర్ణనాతీతం. బొమ్మలు పెట్టు, బొమ్మలు పె బొమ్మలు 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 అనేసి. సో అట్లా ఉండేది. ఇదంతా కాదు అని చెప్పేసి మెల్లగా ఇంకా అప్పటికి మాటలు కూడా రావట్లేదు అని చెప్పేసి డే కేర్కి అయితే వేసాము. డే కేర్కి వేసినా కానీ వెళ్ళి ఆఫ్టర్నూన్ వచ్చేసరికి ఏదో మునిగిపోతున్నట్టు ఇంకా టీవీ పెట్టాల్సిందే. డే కేర్కి వెళ్ళడం, టీవీ చూడడం. మా వాడు అసలు ఎట్లున్నాడంటే వెళ్ళడం, టీవీ చూడడం, టీవీ ఆపేస్తే కాముగా ఇలా కూర్చొని ఆలోచించడం. అసలు ఆ పిల్లల్లో కాముగా అలా కూర్చొని ఆలోచిస్తారా, ఇలాంటి behaviour ఉంటుందా అని మా వాడిని చూసేవరకైతే నాకు తెలియలేదు. మా బుడ్డ దాని విషయంలో నేను ఎప్పుడు అలాంటి behaviour అయితే చూడలేదు. ఈ అది చిన్నపిల్లగా ఉన్నప్పుడు అది ఆడుకుంటా అన్నా ఉంటుంది, లేకపోతే ఏడుస్తూ ఉంటుంది, లేకపోతే నా చుట్టూ తిరుగుతూ నన్ను ఎత్తుకోనన్నా ఉంటుంది. అట్లా ఏదో ఒక పనిలో ఎంగేజ్ అయ్యి ఉంటుంది. కానీ అలా కాము కూర్చొని ఆలోచిస్తూ అయితే ఉండదు. మా వాడైతే టీవీ అన్నా చూడాలి, లేకపోతే ఒంటరిగా కూర్చొని ఇలా ఆలోచిస్తా అన్నా ఉంటాడు. నాకు ఆ behaviour చూసే భయం వేసింది. డే కేర్కి వేసినా కానీ డే కేర్ నుంచి రావడం ఇంకా టీవీ పెట్ట టీవీ పెట్టకపోతే అన్నం తినేవాడు కాదు. మాకు కూడా ఒక అంతకుముందు సిక్ అయ్యింది కదా, అన్నం తినకపోతే మళ్ళీ ఎక్కడ సిక్ అయిపోతాడో అని చెప్పేసి బాగా అలవాటు చేసాము. ఆ టీవీ చూసే ప్రాసెస్లో ఆ టీవీలోని బొమ్మల్ని అవి చేసే యాక్షన్స్ని నిజమై నిజమనేసుకొని వాడు దాన్నే ఫాలో అవడం స్టార్ట్ చేసాడు. అవి ఎట్లా పరిగిస్తే అట్లా అంటాడు, క్యాచ్ it అంటాడు. సో సేమ్ వాటిలాగే బిహేవ్ చేస్తాడు, మొత్తం అట్లే చేస్తూ ఉన్నాడు. కాకపోతే మేము కూడా ఏంటంటే చిన్న పిల్లోడు కదా తెలుసుకుంటాడులే, ఫుల్ టైం స్కూల్కి వెళ్తే టీవీ చూడలే అన్నట్టు ఆ ఆలోచనలో, అంటే భయం వేస్తున్నా కానీ మారుతాడులే అన్న ఆలోచనలో ముందుకెళ్ళిపోతూ ఉన్నాము. సో టీవీ అయితే అసలుకి వాడి మీద ఎంత ఇంపాక్ట్ ఉందంటే ప్రతిదీ అప్పటి వరకు టీవీ చూస్తున్న రోజులు పక్కన మనిషి ఏం చెప్తున్నాడా అనేది వినేది లేదు. ఎవరితో మాట్లాడి, మేము మా ఇంట్లో మనుషులు ఎక్కువ మంది, ఎవరితో కూడా ఇంటరాక్ట్ అవ్వడు. ఎవరైనా వచ్చి పలకరించినా కానీ ఆ టీవీ చూడడం అనేది ఎక్కడో వాళ్ళని వాడిని మేము ఏదో డిస్టర్బ్ చేస్తున్నట్టు అలా ఫీల్ అయిపోయి అరవడం తప్పితే మాట్లాడడం అనే కాన్సెప్ట్ లేకుండా అయిపోయి ఉన్నాడు. చాలా ఉన్నాయి. కాకపోతే మేము కూడా ఇంకేం చేయగలమన్న ఆప్షన్ ఆలోచించకుండా చిన్న పిల్లోడు ప్లస్ ఫుల్ డే స్కూల్కి వెళ్తే మారిపోతాడు, వాడికి ఇక్కడ ఎంటర్టైన్మెంట్ ఏమీ లేదు కదా అని రాంగ్ ఆలోచన ఆలోచించి వాడిని వదిలేసడం స్టార్ట్ చేసాము. మనము ఎంత వదిలేసినా కానీ మన మన మనసులో ఆలోచన మనల్ని మనకి హెల్ప్ చేయడానికి సహకరిస్తున్నట్టు నా మనసులో అయితే ఆ ఫోన్ చూడకూడదు ఆపించేయాలి, ఫోన్ చూడకూడదు, టీవీ చూడకూడదు, స్క్రీనింగ్ ఉండకూడదు ఆపించేయాలన్న ఆలోచన ఉంది. కాకపోతే కరెక్ట్ దారి అయితే దొరకలేదు అన్నట్టు. మాకు కరెక్ట్ నాకైతే కరెక్ట్గా ఇండియాకి వెళ్ళడం మంచిది అనిపించింది. ఇండియాకి వెళ్ళిన తర్వాత మా బావ మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము, మా పెద్దమ్మ కూతురు. మా బావ మా వాడిని అప్పుడే చూడడము, వాడికి ఒక బొమ్మ ఇచ్చి వాడు ఆడుతూ ఉంటే దాన్ని ఎలా ఆపరేట్ చేస్తున్నాడో చూసుకోకుండా టక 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 నొక్కేస్తా ఉన్నాడు అసలుకి. అంటే ఆ బొమ్మల్ని చూసినట్టు వాడు ఏదో అంటే నొక్కేస్తే వచ్చేస్తుంది అన్నట్టు అట్లాగే నొక్కేస్తూ ఇది చేస్తూ ఉన్నాడు. వాడి behaviour చూసి మా బావ అప్పుడే అడిగాడు, టీవీ ఎక్కువ చూస్తాడా, టీవీ చూస్తూ అన్నం తింటాడా అని అడిగాడు. నేనైతే షాక్ అయ్యాను అసలుకి. అంటే వాడి బిహేవియర్ ఎంత డిఫరెంట్గా ఉంటే మా బావ అంత క్యాచ్ చేసి అడుగుతాడా అనిపించింది. అది లేకపోతే అసలు అన్నం తినడు బావ, దానికోసం మనం పెట్టేస్తాము తినేస్తే అన్నట్టు అని అంటే ముందు ఆ అలవాటు మార్పించు తర్వాత అని చెప్పాడు. అంటే మేము అనుకుంటదే మా బావ కూడా చెప్పాడు, దాన్ని రియల్ అనుకుంటాడు, మనది రియల్ అనుకోడు, పక్కన ఏం జరుగుతుందో అబ్జర్వ్ చేయడు అన్నట్టయితే చెప్పాడు. దాన్ని రెఫరెన్స్గా తీసుకొని స్ట్రాంగ్గా ఇండియా నుంచి మేము ఇండియా నుంచి యూకేకి సెప్టెంబర్లో వచ్చాము. వచ్చిన ఇమీడియట్గానే టైం కూడా ఎక్కువ తీసుకోలేదు, ఇది టెన్ డేస్కే కంప్లీట్గా టీవీ అయితే బంద్ చేసేస్తాను. ఒక టూ డేస్ అయితే విపరీతంగా ఏడ్చాడు. ఎంత విపరీతంగా ఏడ్చాడంటే కావాలి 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 అని, I want T V, I want T V అని టూ డేస్ విపరీతంగా ఏడ్చాడు. కాకపోతే ఫుడ్ అయితే తీసుకుంటున్నాడు. ఫుడ్ తినడం అని మేము పెట్టలేదు. ఫుడ్ కూడా అన్నం కాదు, ఫ్రూట్స్, చపాతి ఇవి తింటున్నాడు. మా వాడు ఇవి తింటాడు, అన్నం తినడని అన్నము టీవీ చూస్తే అయితే తినేస్తాడు అని చెప్పేసి అట్లా పెడుతున్నాము. కానీ అలా చూసి అన్నం కూడా అలా తినే అన్నం కూడా వేస్ట్ అంట. వాడు ఏం తింటున్నాడో తెలియనప్పుడు వాడికి అదేమి పనిచేయదు అన్నట్టు కూడా తర్వాత నాకు తెలిసిన విషయము. తినకపోతే తినకపోయినా ఫ్రూట్స్ తింటే అన్నట్టు డిసైడ్ అయ్యి ఆపేసాము. టూ డేస్ ఏమో ఏడ్చాడు నిజంగా అంతే. మేమైతే చాలా బాధపడ్డాం. కొంత కొన్నిసార్లు టీవీ మీద కూడా దిగులు పెట్టుకుంటా, అంటే మనుషుల మీద పెట్టుకున్నట్టు అంత ఇంట్రెస్ట్గా చూస్తారు కదా, టీవీ మీద కూడా దిగులు పెట్టుకుంటాడు అట్టా ఇట్టా అన్నట్టు అనుకున్నాం. సరే ఎంతవరకు అయితే కానీ చూద్దాం అన్నట్టు ఆపేసిన తర్వాత రెండే రెండు రోజులు బాగా అడిగాడు, బాగా ఏడ్చాడు. మూడో రోజు ఫుడ్ కూడా సరిగా తీసుకోకుండా స్కూల్ నుంచి రాగానే నేను కూడా అడగలేదు ఫుడ్ ఎట్లాగా తినడనేసి అడగలేదు. రాగానే చూశాడు చూశాడు వాడే I'm hungry అని అడిగాడు. ప్లేట్లో అన్నం వేయించుకొని మంచిగా అయితే తినేసాడు. ఫస్ట్ అక్కడే నాకు హ్యాపీ అనిపించింది. ఫోను టీవీ చూడకుండా మా వాడు అన్నం తింటున్నాడు చాలు, అది ఫస్ట్ నాకు హ్యాపీగా ఫీల్ అయిన మూమెంట్ అది. ఇక తర్వాత మెల్లమెల్లగా ఆపేసిన తర్వాత ఎన్ని మంచి అలవాట్లు వచ్చాయో మా వాడికి. అంటే మనుషులతో ఐ కాంటాక్ట్ ఉండేది కాదు కదా, తర్వాత మనుషులతో ఐ కాంటాక్ట్ ఉంది అంటే మనిషి సాయి చూడు మాట్లాడటం అదొకటి. అండ్ అంతకుముందు అసలు వీళ్ళు ఏం చెప్తున్నారా అని వినేది లేదు, ఇప్పుడు వింటున్నాడు. ఇది తప్పురా అని అంటే this is bad అని అని చెప్తూ ఉన్నాడు. సో ప్రతి ఒక్క దాంట్లో ఇప్పుడు ఇంట్లో అంద అప్పుడు ఎవరితో మాట్లాడాలన్నా కానీ వాళ్ళు ఏదో డిస్టర్బ్ చేస్తున్నట్టు ఫీల్ అయిపోయాడు. ఇప్పుడు అందరినీ ఆయనే పలకరించుకొని మార్నింగ్ బాబాయ్, మార్నింగ్ పిన్ని, గుడ్ మార్నింగ్ అని చెప్పడము అలా అలా అదొకటి. అండ్ ఇంకా మోస్ట్గా ఇన్వాల్వ్ అయ్యేది నాతోనూ టైం ఎక్కువ. అంటే ఆపేసిన తర్వాత ఇంకా నాతోనే కిచెన్లో ఆఫ్టర్నూన్ వరకు వచ్చే ఆఫ్టర్నూన్కి వచ్చేసేవాడు. ఆఫ్టర్నూన్ నుంచి వచ్చిన తర్వాత నాతోనే కిచెన్లోనే నాకు అది కొన్నిసార్లు చికాకు అనిపించేది. అయినా పర్వాలేదని మెల్ల అంటే నేను తొందరగా వంట చేయాలి అనుకున్నప్పుడు ఆ వంట సామాన్లు అన్నింటిలో వెళ్ళి పెడతాడు, అన్నీ కింద పడేస్తారు, వాటిని సర్దాలి అట్లా. సో కిచెన్లో నేను కిచెన్లో ఉండి పని చేసుకునేది కిచెన్లో ఉంటాడు. నేను పూజ చేసుకుంటుంటే నా పక్కన వచ్చి కూర్చొని పూజ చేస్తాడు. సో నేను బట్టలు సర్దుకుంటుంటే నాకు బట్టలు తీసేయడానికి చేస్తాడు. అట్లా ప్రతి పనిలో కూడా ఇన్వాల్వ్ అయిపోయాడు. సో అట్లా అన్నీ నేర్చుకున్నాడు. వాళ్ళ నాన్నతో కూర్చొని స్టోరీ వాళ్ళ నాన్న బుక్ చదువుకుంటే ఆయన బుక్ చదవటం, వాళ్ళ అక్క పేపర్ కటింగ్ వర్క్ చేసుకుంటుంటే ఆ అమ్మాయితో కూర్చొని కటింగ్ వర్క్ చేయడము, స్టోరీ బుక్ చదివినా చదవకపోయినా కానీ బుక్కులు తిరగేయటము, బుక్కు తిరగేస్తూ అన్నం కూడా కొన్ని రోజులు తిన్నాడు. అంటే టీవీ ఆపేసిన తర్వాత ఏదో ఒకటి ఉండాలి కదా, తిరిగేస్తూ అంటే ఫోన్ చూస్తూ అన్నం తినే దగ్గర నుంచి బుక్కు తిరిగేస్తూ అన్నం తినేంత వరకు అయితే వచ్చాడు. అసలుకి ఇవన్నీ చూసిన తర్వాత ఒక్క ఒక్క స్క్రీనింగ్ మానేస్తే మా వాడికి ఎన్ని అలవాట్లు వరుసగా వచ్చేసాయా అని అనిపిస్తుంది. ఇప్పుడైతే అసలుకి ఫుడ్ విషయంలో అయితే లంచ్ టైం రా అని అంటే వాడే వచ్చి కూర్చొని లంచ్ టైం లంచ్ టైం అని అని కొడుతూ ఉంటాడు. అందరిని పిలుస్తాడు, నాన్న లంచ్ టైం, అక్క లంచ్ టైం, డిన్నర్ టైం అనేసి సాటర్డే సండే అప్పుడు. సో ఇన్ని మంచి అలవాట్లు అయితే వచ్చాయి మా వాడికి. ఈ వీడియో స్పెషల్గా ఎవరికి ఉపయోగపడుతుందంటే న్యూ మదర్స్కి. ఎందుకంటే న్యూ మదర్సే పిల్లలు తినట్లేదు అని చెప్పేసి వాళ్ళ లైఫ్లోకి మనమే ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఫోను అని దెయ్యం అనాలో ఇంకేమనాలో ఇంక ఏదైనా పేరు పెట్టుకోవచ్చు, దాన్ని మనమే వాళ్ళకైతే ఇంట్రడ్యూస్ చేస్తాము. సో ఏం దిగులు పడద్దు, వాళ్ళకి ఒక్క రోజు కాకపోయినా రెండో రోజు కాకపోయినా మూడో రోజు కంపల్సరీ అన్నం అయితే తింటారు, ఉండలేరు ఆకలికి ఎవరు కూడా తినరేమో అని చెప్పి అసలు ఇంట్రడ్యూస్ చేయొద్దు. అండ్ ఇంకొకటి, పిల్లల్ని పిల్లలతో కలవనీయండి. చుట్టుపక్కల పిల్లలు ఉంటే వాళ్ళతో కలవనీయాలి. అప్పుడే వాళ్ళకైతే ఆటలు ఆడుకోవాలి అనేవి అన్నీ కూడా అప్పుడే తెలుస్తాయి. కానీ ఇంట్లోనే అంటే ఇప్పుడు సొసైటీ ఎలా ఆలోచిస్తుందంటే, నేను సొసైటీ ఇలా ఆలోచిస్తుందా అని చెప్పి మా ఫ్రెండ్ ఒక అమ్మాయి చెప్పేంత వరకు నాకు అస్సలు అస్సలు అలాంటి అలా ఆలోచిస్తారా అన్నది కూడా అయితే తెలియదు. వన్ ఆఫ్ my friend ఇక్కడ ఇక్కడే వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళు ఎక్కువ ఉంటారు. నేను వాళ్ళు ఏమి అనేది అయితే చెప్పను, కానీ వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళు ఎక్కువ ఉంటారు. అంటే మోస్ట్లీ ఎవరు కూడా ఇప్పుడు మనం మన కమ్యూనిటీ వాళ్ళతో మాట్లాడితే మాటకి మంతికి మంచికి బాగుంటుంది కదా, అట్లా నువ్వు ఎందుకు ఇంతమంది ఉన్నా కానీ మీ కమ్యూనిటీ వాళ్ళతో మాట్లాడవు అని అడిగితే అసలు ఆ అమ్మాయి చెప్పిన సమాధానానికి అంటే ఇలా కూడా ఆలోచిస్తారా అని అనిపించింది. అప్పుడు ఏం చెప్పిందంటే తను వాళ్ళ కమ్యూనిటీలో తక్కువ చదువుకొని ఉంటారు, చదువుకోరు, వాళ్ళ behaviour వేరుగా ఉంటుంది. సో వాళ్ళ behaviour ఉన్నట్టే కదా పిల్లలది ఉంటుంది, పిల్లల్ని వాళ్ళు కలిపితే ఎట్లా అని అనింది. అది ఎంతవరకు నిజమా, నిజం మంచిగా ఆలోచించిన అనుకోవాలా, లేకపోతే పిల్లల్ని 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 కలవనీయకపోతే పిల్లలకి ఎప్పుడు తెలుసుద్దా అనేది అని అనిపించింది. సో అది ఎంతవరకు కానీ అలా ఆలోచించడం కరెక్టా అని అనిపించింది. అంటే పే చదువుకోనంత మాత్రాన మరి కల్చర్ తెలియకుండా ఉంటామా, అంత ఇదిగా ఉంటారా అని నాకైతే అనిపించింది తను చెప్పిన సమాధానాన్ని బట్టి. సో అట్లా పిల్లల్ని పిల్లలతో కలవనీయాలి. వాళ్ళు ఒకవేళ ఏదన్నా చేస్తున్నారు, పక్కన పిల్లలు తప్పుగా చేస్తున్నారు, మన పిల్లలు అది నేర్చుకుంటారు అన్నప్పుడు మన పిల్లలకి మనం కూర్చొని చెప్తే అర్థం చేసుకుంటారు. అంటే చిన్నప్పటి నుంచి చెప్తే అర్థం చేసుకుంటారు. సో అట్లా పిల్లలతో కలవనీయాలి. ఫోన్ అనేది ఎంత అసలుకి అలవాటే చేయొద్దు, పిల్లలకి అలవాటు చేయకూడదు అని అంటే ముందు పేరెంట్స్కి అలవాటైతే ఉండకూడదు. నేను కూడా మా బుడ్డోడు కోసం అయితే ఫోన్ మానేశాను. నేను ఫోన్ విపరీతంగా అయితే చూడను, కాకపోతే యూట్యూబ్లో వీడియోస్ చేయాలి కాబట్టి వీడియోస్ చేయడానికి అప్పుడు వాడేదాన్ని కదా, అట్లా కూడా అసలుకి వాడ వాడడం ఆపేసాను. ఇప్పుడు నేను వీడియోస్ కంటిన్యూస్గా ఎట్లా పెట్టగలుగుతున్నాను అంటే మా వాడు రెండు పూట్ల స్కూల్కి వెళ్తున్నాడు కాబట్టి ఆ టైంలోనే వీడియో షూట్ చేసుకొని ఎడిట్ ఎడిట్ చేయడానికి టైం ఉంటే అప్పుడు చేస్తాను, లేకపోతే లే లేదు లేదు లైట్ తీసుకుంటాను. సో అలా నేను కూడా ఫోన్ అయితే మానేశాను. వాడికి వాడిది ఏది చేస్తున్నా కానీ వాడు చేయడానికి టైం ఇవ్వడం, అలా టైం స్పెండ్ చేసి పెట్టి ఫైనల్గా ఒక మంచి రిజల్ట్ని అయితే గెట్ చేశాను అని అనిపిస్తుంది. I'm happy ఇప్పుడు. మనుషులతో మాట్లాడుతున్నాడు, వాడికి తెలుస్తుంది ఏది చేయాలో తెలుసు, ఏది చేయకూడదు ఏది చేయకూడదో తెలుస్తుంది. అండ్ ఈ హోల్ ప్రాసెస్లో మోస్ట్ హార్డ్ వర్క్ పార్ట్ ఎవరైనా చేశాను అని అంటే నా కూతురు అని చెప్తాను. ఎందుకంటే ఆ అమ్మాయి చాలా ప్రాపర్గా వన్ అవర్ చూడమ్మా అంటే వన్ అవర్ చూస్తుంది, ఆపేస్తుంది, మైండ్లో అదే గుర్తుపెడుతుంది. నెక్స్ట్ డేకి వన్ అవర్ అయిందమ్మా అని తనే వచ్చి అడిగి ఆపేస్తుంది. అలాంటి తను ఆ పాప కూడా వాడి కోసము నాన్న వాడు నువ్వు వింటున్నావు, వాడు వినట్లేదు. ఆ బొమ్మల్ని ఆ యాక్షన్స్ని చూసే నిజం అనుకుంటున్నాడు. సో అలా అనుకుంటే తమ్ముడికి ఇబ్బంది కదమ్మా అని చెప్పాను. అర్థం చేసుకొని వాడితో పాటు ఇప్పుడు కూడా ఫోన్ చూడడం, టీవీ ఫోన్ రెండు చూడడం అయితే మానేసింది. నిజంగా నా నా కూతురుదే మేజర్ అని నేను చెప్తాను. సో ఫైనల్గా పిల్లలకి స్క్రీనింగ్ అయితే ఆపిచ్చేసేయండి. ఎస్పెషల్లీ న్యూ మదర్స్ ఇది ఇలాంటి ఆలోచన పెట్టుకోవద్దు. ఫోన్ చూపిస్తేనే పిల్లలు తింటారు, ఫోన్ చూస్తేనే అనేది అయితే పెట్టుకోవద్దు. కంపల్సరీ మనల మనం కూడా పెద్ద ఏం కాదు, కొన్నిసార్లు వాళ్ళతో టైం పెట్టి ఆడితే అది ఇంకా సూపరు. కొంతమందికి కుదరదు, వర్కింగ్ ఉంటారు, కొంతమంది ఇంటి పనులకే సరిపోతుంది. సో అలాంటప్పుడు భాగం అవ్వండి, వాళ్ళు ఏం చేస్తున్నారో కూర్చొని అబ్జర్వ్ చేయండి. కొన్నిసార్లు ఆడాల్సిన సిచ్యువేషన్ వస్తే వెళ్ళి ఆడాలి కూడా. సో అట్లా టైం పెడితే పిల్లలకి ఉంటుంది కదా. అలా అని చెప్పి వాళ్ళనే వదిలేస్తే మాత్రం అది కరెక్ట్ అయితే కాదు. వాళ్ళు కూడా ఎంతసేపటికి ఇది అవుతారు. అట్లా వాళ్ళ మీద కూడా కొంచెం టైం పెడుతూ ఉంటే వాళ్ళు ఇది అవుతారు. అండ్ చిన్న పిల్లలకి త్రీ ఇయర్స్ అంటే మొ మొక్కై వంగంది మానై వంగున అంటారు కదా. మనం చిన్నగా ఇప్పటి వరకు ఒకవేళ పిల్లలు త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అలా ఉంటే మాత్రం, అలా ఉండే పిల్లలు మాత్రం ఇదే కరెక్ట్ టైం వాళ్ళకి స్టాప్ చేయడానికి ఫోన్ అనేది. కొంతమంది అనుకుంటారు, అంటే కొంతమంది మా బుడదం లాగుంటే మాత్రం ఇబ్బంది లేదు, వన్ అవర్ చూసి ఆపేస్తారు. పిచ్చి పిచ్చివి చూడకుండా ఏదో బొమ్మలు అలా చూసి ఆపేసే వాళ్ళకైతే మనం అసలు ఎక్కడ రిస్ట్రిక్షన్ పెట్టవలేదు. ఎవరైతే మా వాడి లాంటి behaviour ఉంటుందో, మనిషి చెప్పకుండా, మనుషులతో కాంటాక్ట్ లేకుండా, అసలు వాడు ఏం చేస్తున్నాడో వాడికే తెలియదు, అలా behaviour అనిపించినప్పుడు మాత్రం కంప్లీట్గా అయితే ఆపేసేయండి పిల్లలకి. సో ఇది స్క్రీనింగ్ వల్ల మా బుడ్డోడులో నాకు ప్రాబ్లం అనిపించింది అవి. సో స్క్రీనింగ్ ఆపేయడం వల్ల మా వాడికి జరిగిన మంచి అనేది ఒక వీడియో రూపంలో షేర్ చేస్తే ఎవరికైనా న్యూ మదర్స్కి అయితే కంపల్సరీ అయితే ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది. అంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే please subscribe our channel. Thank you for watching.